దేశ చరిత్రలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్దే అని TPCC Chief Mahesh Kumar Goud అన్నారు. బీసీల పట్ల BRS పార్టీకి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీని అని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై కవిత సంబరాలు చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
42% రిజర్వేషన్ ఇస్తూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే ఆర్డినెన్స్ ఇదొక చరిత్రాత్మక నిర్ణయం. దేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది 2014లో. ఆ తర్వాత మరొక విప్లవాత్మక చరిత్రాత్మక నిర్ణయం 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఇచ్చిన ఘనత మళ్ళీ కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట తప్పదు, నిలబెట్టుకుంటుంది అని చెప్పడానికి 42% రిజర్వేషన్ ఒక తార్కాణం. వాళ్ళ నాయకురాలు కవిత గారు, ఆవిడ ఏ పార్టీలో ఉండో అర్థమవుతలేదు నాకైతే. BRS పార్టీలో దయ్యాలు ఉన్నాయి అన్నారు. మరి ఆ దయ్యాలు బయటకు పోయినాయా? BRS పార్టీ ఇంకా దయ్యాలు ఉన్నాయా? ఉంటే ఆ దయ్యాల పేర్లు ఏమిటి? ఆ దయ్యాల కార్యక్రమాలు ఏంటి? ఇప్పుడు ఎవరంట పడతా ఉన్న పిశాచులయ్యి ఆ దయ్యాలు పిశాచులు పీడ వదిలిందా లేదా చెప్పే స్థాయిలో లేదు. మొన్న ఆవిడ మేము ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆవిడ రంగులు పూసుకొని తీన్మార్ డ్యాన్సులు చేస్తూ ఉంది. ప్రజలు టీవీ చూసినంత నవ్వుకుంటా ఉన్నారు. రంగులు వేషాలు మార్చుకున్నంత మాత్రాన పిల్లి పులిగా మారుతుంది అనుకుంటే అది అవివేకం అవుతుంది. లిక్కర్ స్కామ్లో రాష్ట్రానికి తలవంపు తెచ్చిన కవిత భగీరథ ప్రయత్నం చేసినా ప్రజలు ఆమెను పట్టించుకోరు గాక పట్టించుకోరు. 42%